హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK flat అండి. ఈస్ట్ ఫేసింగ్, 1780 SFT, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. మొత్తం నాలుగు ఫ్లోర్లు అండి. నాలుగో ఫ్లోర్లో ఫ్లాట్ అవైలబుల్గా ఉంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి 90 గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. రేట్ వచ్చి 95 లక్షలు. అంటే స్థలం రేటుకి అపార్ట్మెంట్ ఫ్లాట్ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది పట్టాపురం మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. ఇప్పుడు వీడియోలో చూస్తుంది పట్టాపురం మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి ఈ అపార్ట్మెంట్ ఆరో అపార్ట్మెంట్ అండి. అంటే మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. 1780 SFT అండి. Ready to move, municipal water సౌకర్యం కలదు. అలానే బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు స్థలం రేటుకే వస్తుందండి. అపార్ట్మెంట్ ప్లాటు 90 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. అక్కడ గజం వచ్చి 1,25,000 ఉందండి. 95 లక్షలండి rate, అపార్ట్మెంట్ plot cost rate. మూడు బెడ్రూమ్లు అండి. రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఒక బెడ్రూమ్ కామన్ బాత్రూమ్ అండి. And open kitchen and dining, wash area సదుపాయం కలదు. ఈ అపార్ట్మెంట్ ప్లాటు మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉన్నది. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే అపార్ట్మెంట్ ముంగల వచ్చి మీకు 40 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు కలదండి. ఈ అపార్ట్మెంట్ ప్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది 3 BHK అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. 1780 SFT, east facing. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. నాలుగు ఫ్లోర్లు, నాలుగో ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అవైలబుల్గా ఉందండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ఫ్లాటు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ, ఇళ్ల మధ్యలో స్థలాలు కానీ అమ్మాలన్నా కొనాలన్నా సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.